Today National Survey Day సందర్భంగా ఈ రోజు మన నెల్లూరు డిస్ట్రిక్ట్ లో and for the first time in the state of Andhra Pradesh only we are conducting ఇలా స్పోర్ట్స్ మీట్ అనేది ఆర్గనైజ్ చేయడం. దానికి సందర్భంగా today is an auspicious occasion. ఆ డిస్ట్రిబ్యూషన్ అనే ప్రోగ్రామ్ చేయడం, ఆల్సో ఒక గ్యాదరింగ్ లాగా మా విఎస్ఎల్ కానీ, ఎంఎస్ఎల్ కానీ, సర్వే టీమ్ అండ్ రెవెన్యూ సంద రెవెన్యూ నుంచి కూడా మన పెంచలరెడ్డి గారు రావడం అండ్ నన్ను స్పెషల్ చీఫ్ గెస్ట్ గా పిలవడం, అండ్ ఆల్సో కలెక్టర్ గారు రావాల్సి ఉంది, but due to another program occupy అయ్యి సారే స్వయంగా పంపించడం జరిగింది. So it's very honoured that ఇలాంటి, ఎందుకంటే నేను by qualification I'm also civil engineer కాబట్టి ఇలాంటి సందర్భంగా నన్ను కూడా పిలవడం and it's like double energy, ఎందుకంటే అందరూ కూడా అండ్ ఎస్పెషల్లీ నెల్లూరు డివిజన్ వరకు, కోవూరు వారు కానీ, ముదివర్తిపాలెం కానీ వీళ్ళందరూ కూడా బ్యాక్ చేశారు. I'm very happy. And in fact whole district of Nellore వాళ్ళు ఎంతో ఎన్నో పనులున్న పైలట్ విలేజెస్ అవుతున్నాయి, అయినా సరే స్పోర్ట్స్ మీట్ లో ఉదయం సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు, ఎయిట్ వరకు ఉన్న వాళ్ళని చెప్పారు. Even that's a great thing. The energy itself is survey department energy అనేది మనం చూస్తున్నాం. అండ్ ఇలానే రీసర్వే కూడా చాలా బాగా చేస్తామని ఇది ఒక ఎగ్జాంపుల్ అని. And for all the civil engineers and surveyors all over India and even in Andhra Pradesh, I wish everyone a National Survey Day శుభాకాంక్షలు.